హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అలంకారాల్లో శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని అలంకారాల దగ్గర అన్నీ కూడా ఒకే విధంగా ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే ఒక అలంకారం బదులు ఒక అలంకారం అనేటువంటి పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి కొన్ని అలంకారాల్లో ఇక్కడ దగ్గర సంబంధం ఉండటం వల్ల ఏమవుతుందంటే చాలామంది ఈ ఉదాహరణలు ఇచ్చినప్పుడు తప్పు సమాధానం పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి ఈజీగా గుర్తుండడానికి కొన్ని లాజిక్లు చెబుతాను, కొద్దిగా జాగ్రత్త వినండి. చాలా తేలిగ్గా ఉంటుందండి, చూడండి ఒకసారి. ముందుగా ఈ పట్టిక ఇచ్చాను చూడండి, ఇది ఇది మాత్రం చాలా జాగ్రత్తగా అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వృత్యానుప్రాస, అంత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, యమకం, ముక్తపదగ్రస్తం. వీటిల్లో ఇక్కడ సింబల్స్ వల్ల ఇచ్చాను కదా, అవి జాగ్రత్తగా మీరు వీడియో విన్న తర్వాత రాసుకుంటే తప్పకుండా ఈజీగా గుర్తుంటుందండి. కొద్దిగా జాగ్రత్తగా వినండి, అసలు ఎందుకు ఇచ్చాడు ఈయన అనేటువంటిది మీకు ఆలోచన రావచ్చు. ఇలా ఈ ఇది కానీ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ శబ్దాలంకారాల నుంచి ఏదన్నా ఉదాహరణ ఇచ్చినా లేదా సూత్రం అనేటువంటి ఇచ్చినా ఇక్కడ సమాధానం తప్పు లేకుండా మీరు పెట్టే అవకాశం అనేటువంటి ఉంటుంది. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా వృత్యానుప్రాస. వృత్యానుప్రాస అంటే ఏంటంటే ఒక వాక్యంలో కానీ పద్యంలో కానీ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ హల్లులు మరలా మరలా వస్తే దాన్నే వృత్యానుప్రాస అంటారు. ఏంటండి, ఎక్కువగా ఒకే హల్లు రిపీట్ అవుతూ ఉంటుందండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఒకే హల్లు మళ్ళీ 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 రిపీట్ అవుతూ వస్తుంది అనమాట ఈ అలంకారంలో. మనకి ఇక్కడ చూడండి, విష్ణు రోజిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు అన్నాడు. ఇక్కడ మనకి చూడండి, విష్ణు రోజిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు అన్నాడా. ఇక్కడ మనకి రిపీట్ అవుతూ వచ్చేది వస్తుంది, ఏం వస్తుంది, కృష్ణు కృష్ణు అనేటువంటి వస్తుంది చూడండి. ఇక్కడ కృష్ణు కృష్ణు అనేటువంటి రిపీట్ అవుతూ వస్తుంది కాబట్టి ఇది ఏమవుద్దంటే వృత్యానుప్రాస అలంకారం అంటాం. కింద కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ లక్ష భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. లక్ష భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా అన్నాడు. ఇక్కడ గమనించినట్లయితే మీరు లక్షలో క్ష ఉంది, భక్ష్యాలులో క్ష ఉంది, భక్షించిన క్ష, లక్ష్మయ్య క్ష, భక్ష్యముక్ష, అదేవిధంగా లక్ష్యమాక్ష. ఇక్కడ ఒకే అక్షరం అనేటువంటి రిపీట్ అయింది చూడండి. ఇక్కడ ఆన్సర్ అంటే ఇక్కడ అసలు శబ్దాలంకారం అంటే అంటే సౌండ్ అనేటువంటిది దాన్ని ప్రధానంగా చేసుకుని చెప్పే అలంకారాలు. ఇక్కడ మనకి మీనింగ్ అనేటువంటి అర్థమైనా అర్థం కాకపోయినా దానిలో శబ్దం అనేటువంటి ప్రధానంగా ఉంటుందన్నమాట. లక్ష భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా, అది దాని మీనింగ్ అనేటువంటి తర్వాత విషయం. కానీ ఇక్కడ మనకి ఒక లెటర్ అనేటువంటి రిపీట్ అవుతూ ఉంది చూడండి. లక్ష భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా అన్నాడు. కాబట్టి ఇక్కడ ఏం రిపీట్ అయింది? క్ష అనేటువంటి రిపీట్ అయింది. కాబట్టి ఇక్కడ ఇది ఏ అలంకారం అవుతుందంటే వృత్యానుప్రాస అలంకారం అవుతుంది అనమాట. అదేవిధంగా కింద పద్యం పద్యం చూడండి. ఇది కాదదియను నది కాదిదియను నిధియదియు వదలి ఎదియో వదరన్ వదల నిముదుముల బొదల గనద వద పడి చదరి ఎడద హరిహరనాద. ఇక్కడ దాని అర్థం మనకి అసలు యాక్చువల్గా దీని అర్థం మనకు తెలియదు. కానీ ఇక్కడ మనం చదువుతూ ఉన్నప్పుడు మనకు ఒక సౌండ్, ఒక లెటర్ అనేటువంటి రిపీటెడ్గా వినిపిస్తూ ఉంది చూడండి. ఇది కాదదియను నది కాదిదియను, ఏమనిపిస్తుంది? దా అనేటువంటి వినిపిస్తుంది. ఇక్కడ దా అనే అక్షరం రిపీటెడ్గా వచ్చింది కాబట్టి ఇది ఏమవుతుందంటే వృత్యానుప్రాస అవుతుంది అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది అంటే గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుగా ఏమవుద్దంటే ఒకే హల్ అనేటువంటి రిపీట్ రిపీటెడ్ రిపీటెడ్గా వస్తే దాన్ని వృత్యానుప్రాస అంటాం. సూత్రంలో మనకి ఒకటి లేదా అంతకన్నా అన్నాడు. కొన్ని సందర్భాల్లో మనకి రిపీట్ అంటే వేరు వేరే హల్లులు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి గుర్తుంచుకోండి. నెక్స్ట్ అంత్యానుప్రాస. అంత్యానుప్రాస వచ్చేసరికి ఒక వాక్యం యొక్క అంటే పదాల యొక్క చివర కానీ పాదాల యొక్క చివర కానీ ఒకే విధమైనటువంటి వర్ణం అంటే అక్షరం కానీ పదం కానీ మరలా మరలా వస్తే దాన్ని ఏమంటాం అంటే అంత్యానుప్రాస అంటాం. తప్పనిసరిగా అంత్యానుప్రాసలో గమనించాలి. అక్కడ ఇక్కడ ఉదాహరణలు ఇస్తే మీకు అర్థమవుద్ది చూడండి. ఎవడు వాడు ఎచటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు. గమనించండి, ఎవడు వాడు ఎచటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు. ఇది ఎవడు వాడు కామ యశ ఎచటివాడు కామ ఇటు వచ్చిన తెల్లవాడు. ఇక్కడ మనకి కామా కామ అంటే ఇదొక వాక్యం, ఇదొక వాక్యం, ఇదొక వాక్యం. వాక్యాల యొక్క చివర కామన్గా ఉంది చూడండి. ఎవడు వాడు, వాడు అంటే ఒక లెటర్ అయినా ఉండొచ్చు, లేదంటే ఒక పదమైనా ఏమైందంటే వాక్యాల యొక్క చివర కానీ పాదాల యొక్క చివర కానీ వస్తే దాన్ని ఏమంటామంటే అంత్యానుప్రాస అంటాం. ఇక్కడ చూడండి, భాగవతమున భక్తి భారతంలో యుక్తి అన్నాడు. ఇక్కడ చివరిలో వచ్చింది ఏంటిది? రెండు లైన్ల చివర తీక్తి అనేటువంటి వచ్చిందనమాట. ఇలా రెండు లైన్లు ఇచ్చి దాని యొక్క చివర సేమ్ వస్తే దాన్ని ఏమంటాం అంటే అంత్యానుప్రాస అంటాం.
అదేవిధంగా ఇంకో చిన్న ఎగ్జాంపుల్, విడు ఆరడుగుల బుల్లెట్టు, విడు ధైర్యం విసిరిన రాకెట్టు. దీనిలో ఏం ఏముంది మనకి గమనించండి, టూ టూ అనేటువంటి ఉంది కదా. అలా వస్తే అలా రెండు లైన్లు ఇచ్చి చివరి ఎండింగ్ రెండు కూడా సేమ్, అంటే ఒక లెటర్ కానీ లేదంటే రెండు ఒక పా పదం కానీ రెండు పాదాల యొక్క చివర సమానంగా ఉంటే దాన్ని ఏమంటాం అంటే అంత్యానుప్రాస అంటాం. ఏమంటాం అండి? అంత్యానుప్రాస అంటాం. తర్వాత అలంకారం చేకానుప్రాస. చేకానుప్రాస వచ్చేసరికి హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే వస్తే దాన్నే చేకానుప్రాస అంటారు. హల్లుల జంట వెంట వెంటనే, ఈ ఒక్క పదాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. వెంట వెంటనే జంట, జంట అంటే రెండే కదా, జంట అరటిపళ్ళు అంటాం, అంటే రెండు అరటిపళ్ళు అని. అంటే రెండు హల్లు అంటే రెండు పదాలు వెంట వెంటనే రావాలి. అవి ఎలా ఉండాలి? మళ్ళీ అర్ధభేదంతో ఉండాలి. ఎలా ఉండాలి? అర్ధభేదంతో ఉండాలి. అప్పుడు దాన్ని ఏమంటాం అంటే చేకానుప్రాస అంటాం. ఇక్కడ చూడండి, నీకు వంద వందనాలు, వంద వంద రెండు సార్లు కంటిన్యూషన్, ఒకే ఒకే పదం రెండు సార్లు కంటిన్యూషన్ వచ్చింది కదా. ఇక్కడ వంద అంటే వంద హండ్రెడ్ అని, అదేవిధంగా వంద వంద వందనాలు అంటే నమస్కారాలని. కాబట్టి ఇలా కంటిన్యూషన్ అనేటువంటి వస్తే రెండు పదాలు వచ్చి ఆ రెండు పదాల యొక్క అర్థాలు అనేటువంటి వేరువేరుగా ఉంటే దాన్ని ఏమంటాం అంటే చేకానుప్రాస అంటాం. మీకు ఇంకో ఎగ్జాంపుల్ ఇక్కడ ఇస్తాను చూడండి జాగ్రత్తగా. నదిలో తేలు తేలుతుంది. నదిలో అంటే నదిలో తేలు, తేలు అంటే ఒక జీవి, ఒక విషజీవి. ఆ జీవి తేలుతుంది అంటే ఫ్లోట్ ఫ్లోట్ అవుతుంది అనమాట, అంటే పైన తేలుతుంది అనమాట. అంటే తేలు తేలు రెండిట్ల యొక్క అర్థాలు అనే అంటే పదాలు అనేటువంటి ఒకటే, కానీ వాటి యొక్క అర్థాలు అనేటువంటి రెండు వేరు వేరుగా వచ్చాయి. కాబట్టి దీన్ని ఏమంటాం అంటే చేకానుప్రాస అంటాం. మళ్ళీ ఇంకో ఎగ్జాంపుల్, వాలి వాలిపోయాడు. చూడండి ఇక్కడ వాలి వాలి రెండు పదాలు ఒకటే, కానీ వాటి యొక్క అర్థాలు అనేటువంటి మారేయలేదు. ఇక్కడ మరి గమనించాల్సిన విషయం ఏంటంటే చేకానుప్రాసలో రెండు పదాలు కూడా ఏంటంటే రెండు పదాలు కూడా కంటిన్యూషన్ రావాలి, వెంట వెంటనే రావాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటేనే ఈ యొక్క అలంకారం అనేటువంటి అర్థం అవుద్దండి. అదేవిధంగా వెంట వెంటనే రావాలి, అదేవిధంగా ఎలా రావాలి, వాటి యొక్క అర్థభేదం అనేటువంటి మార్పు అనేటువంటి ఉండాలి. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ కూడా చూడండి, సుందర ధరహాసము, సుందర ధర, ఇక్కడ ధరహాసము, ఇక్కడ అర్థాలు అనేటువంటి వేరనమాట. కాబట్టి ఇలా ఒకే అంటే హల్లుల జంట అనేటువంటి వెంట వెంటనే వస్తే ఇక్కడ చూడండి సింబల్ చూడండి, ఒక లైన్ ఇస్తాడు, దానిలో రెండు పదాలు కంటిన్యూషన్ రావాలి. ఇక్కడ చూసారా, కంటిన్యూషన్ వస్తే దాన్ని ఏమంటాం అంటే చేకానుప్రాస అంటాం. అదేవిధంగా నెక్స్ట్ లాటానుప్రాస. లాటానుప్రాస అంటే ఏంటంటే హల్లుల జంట అర్ధభేదం లేకుండా, తాత్పర్య భేదంతో వెంట వెంటనే వస్తే దాన్నే లాటానుప్రాస అంటారు. గుర్తుపెట్టుకోండి, అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం. ఇందాక అర్ధభేదంతో రావాలి, ఇప్పుడు అర్ధభేదం ఉండకూడదు. అదేవిధంగా తాత్పర్య భేదం ఉండాలి. ఏ భేదం ఉండాలి? తాత్పర్య భేదం ఉండాలి. ఇక్కడికి అక్కడికి గమనించండి, చేకానుప్రాసకి వృత్యానుప్రాసకి అక్కడేమో ఓన్లీ అర్ధభేదం ఉండి వెంట వెంటనే రావాలి. ఇక్కడ అర్ధభేదం ఉండకూడదు. ఏ భేదం ఉండాలి? తాత్పర్య భేదం. అంటే ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి డిఫరెంట్గా ఉండాలన్నమాట. ఆ రెండు పదాల యొక్క అర్థాలు అనేటువంటి ఒకటే ఉంటాయి, కానీ వివరించేటప్పుడు వాటి యొక్క అర్థాలు అనేటువంటి మారుతాయి అన్నమాట. చూద్దాం ఎలా ఉంటాయో. కమలాక్షు నర్చించు కరములు కరములు. అసలు కరములు అంటే అర్థం ఏంటి? చేతులు. కరములు అంటే చేతులు. ఈ రెండు యొక్క అర్థాలు అనేటువంటి మారలేదు. అంటే కమలాక్షు నర్చించు అంటే ఆ శ్రీ మహావిష్ణువుని అర్చించే చేతులు చేతులు అంటే చేతులు చేతులు. ఈ యొక్క అర్థాలు మారలా. మనం గమనించినట్లయితే దీని యొక్క వివరణ ఏంటంటే, కమలాక్షు నర్చించు ఆ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించే చేతులు ఎటువంటి చేతులంట? గొప్ప చేతులు. ఎటువంటి చేతులు? ధన్యమైనటువంటి చేతులు అని అర్థం. అర్థమైంది అనుకుంటున్నాను. ఒక దానికేమో చేతులు అన్నాం, ఇంకో దానికేమో ధన్యమైన గొప్పమైనటువంటి చేతులు అంటున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ అర్థాలు అనేటువంటి మారలేదు, దాని యొక్క వివరణ అనేటువంటి మారిందనమాట. ఇక్కడ ఒకసారి చేతులు అన్నాం అంటే అందరికీ చేతులు ఉంటాయి, కానీ అతన్ని ఆ శ్రీ మహావిష్ణువును పూజించే చేతులే ఎటువంటి చేతులంట? గొప్పవైనటువంటి చేతులు అని అర్థం. అదేవిధంగా చూడండి, నరసింహుని నృసింహుని చూడగల కన్నులు కన్నులు అన్నాడు. ఏంటి? నృసింహుని చూడగల కన్నులు కన్నులు. ఆ నృసింహుని చూడగలిగే కన్నులే చెప్పాలి. ఏ కన్నులు? ధన్యమైనటువంటి లేక గొప్పవైనటువంటి కన్నులు అని అర్థం. ఏంటండి? అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్, ధోని కొట్టిన సిక్స్ సిక్స్. ధోని కొట్టిన సిక్స్ ఎటువంటి సిక్స్? చాలా గొప్పదైనటువంటి సిక్స్ అని అర్థం అనమాట. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఒక లైన్లో సింబల్ చూడండి, ఒక లైన్లో ఎండింగ్లో రెండు సేమ్ ఉంటే అది లాటానుప్రాస. ఎండింగ్లోనే వస్తాయి, దీనికి గుర్తుపెట్టుకోవాలి. ఎండింగ్లోనే ఒక లైన్ ఇచ్చి దానిలో ఎండింగ్లో రెండు పదాలు సమానమైనటువంటి పదాలుండి దాని యొక్క అర్థాలు మారకుండా ఏంటి తాత్పర్యం మాత్రమే, ఎక్స్ప్లెనేషన్ మాత్రమే మారినప్పుడు అది లాటానుప్రాస అవుతుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, సింబల్ గుర్తుపెట్టుకోవాలి. ఒక లైన్ ఇచ్చి ఎండింగ్లో రెండు సేమ్ ఉంటే దాన్ని లాటానుప్రాస అంటాం. ఇందాక చెప్పాం కదా, ఏమన్నాం? చేకానుప్రాస అంటే ఏంటి? ఒక లైన్లో మధ్యలో కానీ చివరి అంటే ఒక లైన్లో రెండు పదాలు సేమ్ ఉండి వాటి యొక్క అర్థాలు అనేటివి మారితే దాన్ని ఏమంటాం? చేకానుప్రాస అంటాం. రెండు లైన్లు ఇచ్చి ఎండింగ్లో రెండు సేమ్ ఉంటే ఏమవుద్ది? అంత్యానుప్రాస అంటాం. ఒక లెటర్ మళ్ళీ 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 రిపీటెడ్గా వస్తే దాన్ని ఏమంటాం? వృత్యానుప్రాస అంటాం. ఏమంటాం? వృత్యానుప్రాస అంటాం. అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత యమకం.
ఇక్కడ చేకానుప్రాసకి యమకానికి కొద్దిగా సాధారణంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, జాగ్రత్తగా వినండి. ఇక్కడ చేకానుప్రాసకి యమకానికి డిఫరెన్స్ ఏంటంటే, చేకానుప్రాస అనేటువంటి చెప్పుకున్నాం కదా, ఒక రెండు పదాలు కూడా వెంట వెంటనే రావాలి. కానీ యమకంలో ఎలా అంటే రెండు పదాలు కూడా వెంట వెంటనే రాకూడదు. ఏంటండి, వెంట వెంటనే రాకూడదు, గుర్తుపెట్టుకోవాలి. వెంట వెంటనే రాకూడదు, రెండు వేరువేరుగా రావాలి. ఒక లెటర్ గ్యాప్తో రావచ్చు, ఒక వర్డ్ గ్యాప్తో రావచ్చు. ఇది మొదట ఉండి ఒక ఒక పదం మొదట ఉండి ఒక పదం చివర అనేటువంటి ఉండొచ్చు. యమకానికి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడే పిల్ల ఇక్కడే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే తప్పు పెడుతూ ఉంటారు. అది యమకమా చేకానుప్రాస తెలియక చాలామంది తప్పు చేస్తూ ఉంటారు, జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో వేరువేరుగా వస్తే అది యమకం అంటాం. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట, ఇందాక కూడా అంతే కదా, హల్లుల జంట అర్ధభేదంతో ఎలా రావాలి, అది వెంట వెంటనే రావాలి చేకానుప్రాస. ఇది ఎక్కడ ఇలా ఎలా రావాలంటే వ్యవధానంతో రావాలి. వ్యవధానం అంటే వేరువేరుగా, వేరు వేరువేరుగా వస్తే దాన్ని యమకము అంటాం. ఏమంటామండి, యమకము అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, లేమ్మ ధనుజుల గెలువగ లేమ్మ, లేమ్మ ధనుజుల గెలువగ లేమ్మ. ఇక్కడ సమానమైనటువంటి పదాలు ఏమున్నాయి, లేమ్మ లేమ్మ అనేటువంటి ఉన్నాయి, అవునా కదా. కాబట్టి ఇక్కడ లేమ్మ అంటే స్త్రీ అని అర్థం, ఇక్కడ లేమ్మ అంటే లే, పైకి లే అని అర్థం. కాబట్టి ఇక్కడ అర్థాలు అనేటువంటి వేరు, అదేవిధంగా పదాలు అనేటువంటి రెండు కూడా ఒకటే. చేకానుప్రాసలో ఎలా ఉండే, కంటిన్యూషన్ ఉండే పదాలు అనేవి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. అది ఒక చివర, ఇది మొదట ఉంది, అది చివర ఉంది. అలా వేరువేరుగా వస్తే దాన్ని యమకం అంటాం. ఇందాక మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను, నదిలో తేలు తేలుతుందని చెప్పా చేకానుప్రాసలో. ఇక్కడ చూడండి, తేలు నదిలో తేలుతుంది, ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది, ఏంటి నదిలో అనేటువంటి గ్యాప్ ఉంది. ఇలా ఇలా వేరువేరుగా వస్తే దాన్ని ఏమంటాం అంటే యమకం అంటాం. ఇందాక వాలి వాలిపోయాడు అన్నా కదా, ఇప్పుడు చూడండి వాలి రామబాణానికి వాలిపోయాడు. వాలి వాలి రెండు పదాలు సేమ్, కానీ ఇక్కడ అర్థాలు అనేటువంటి మారుతున్నాయి కదా. ఇలా అర్థభేదం వచ్చి వేరువేరుగా అంటే వేరువేరుగా పదాలు అనేటువంటి వస్తే దాన్ని ఏమంటాం అంటే యమకము అంటాం. ఇంకో ఉదాహరణ, మానవా నీ ప్రయత్నం మానవా, మానవా నీ ప్రయత్నం మానవా. ఇక్కడ కూడా చూడండి, మానవా ఓ మనిషి, నీ ప్రయత్నం మానవా, నీ ప్రయత్నం ఆపవా అని అర్థం అన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా అంటే చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక లైన్ ఒక లైన్ ఇచ్చాడు, దానికి రెండు పదాలు కూడా సేమ్ పదాలైనా వేరువేరుగా రావాలి, గుర్తుపెట్టుకోండి, ఈ సింబల్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ముక్త పదగ్రస్తం. ముక్త పదగ్రస్తము అంటే ముక్త పదగ్రస్తం. ముక్త అంటే విడిచిన, పద అంటే పదము, గ్రస్తము అంటే గ్రహించుట. ఆ పదంలోనే ఉందండి ముక్త పదగ్రస్తం అంటే విడిచిపెట్టిన పదాన్ని మరలా గ్రహించుట అని అర్థం. విడిచిపెట్టిన పదాన్ని మరలా గ్రహించుట అంటే ఒక ఇక్కడ ఒక పద్యం ఎగ్జాంపుల్ ఒక పద్యం తీసుకుందాం. పద్యంలో ఎన్ని లైన్లు ఉంటాయి, నాలుగు లైన్లు ఉన్నాయి అనుకోండి. ఆ నాలుగు లైన్లో మొదటి లైను ఎండింగ్ ఏ పదంతో ఎండ్ అయిందో ఆ పదం రెండో లైన్ స్టార్టింగ్లో రావాలి.
అదేవిధంగా రెండో లైన్ ఎండింగ్లో ఏ పదం అయితే ఎండ్ అయిందో ఆ పదం మూడో లైన్ స్టార్టింగ్లో రావాలి. మూడో లైన్ ఎండింగ్తో ఏ పదం అయితే ఎండ్ అయిందో అది నాలుగో లైన్ స్టార్టింగ్లో రావాలి. ఇదే ఏమంటాం అంటే ముక్త పదగ్రస్తం అంటాం. విడిచిన అంటే మొదటి లైన్ ఒక పదంతో విడిచాం కదా, ఆ పదాన్ని ఎక్కడ తీసుకొచ్చాం? రెండో పదంలో తీసుకొచ్చాం కదా. అంటే విడిచిన పదాన్ని మళ్ళీ తీసుకున్నాం కదా, దాన్ని విడిచిన పదాన్ని మళ్ళీ గ్రహించుట అని అర్థం. ఇక్కడ సింబల్ ఇచ్చాను చూడండి జాగ్రత్తగా. అదేవిధంగా చూడండి ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన దూడ, దూడ వేసింది పేడ. ఫస్ట్ లైన్ చూడండి ఇక్కడ, అదిగదిగో మేడ, మేడ కదా ఫస్ట్ లైన్ ఎండింగ్. తర్వాత రెండో లైన్ ఎండింగ్ స్టార్టింగ్ ఏముంది? మేడ, మళ్ళీ మేడ వచ్చిందా? మళ్ళీ మూడో లైన్ ఎండింగ్ చూడండి, రెండో లైన్ ఎండింగ్ చూడండి, గోడ. మూడో లైన్ స్టార్టింగ్ ఏముంది? మళ్ళీ గోడ ఉంది కదా. మూడో లైన్ ఎండింగ్ చూడండి, దూడ. నాలుగో లైన్ స్టార్టింగ్ ఏముంది? దూడ. అంటే మొదటి లైన్ విడిచిపెట్టింది రెండో లైన్లో వచ్చింది, రెండో లైన్లో విడిచిపెట్టింది మూడో లైన్లో వచ్చింది, మూడో లైన్లో విడిచిపెట్టింది నాలుగో లైన్. అలా విడిచిపెట్టిన పదాన్ని మళ్ళీ తీసుకోవడాన్ని దీన్ని ఏమంటాం అంటే ముక్త పదగ్రస్తం అంటాం. ఇదే గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, ఈ సింబల్ గుర్తుపెట్టుకోవాలి. జడ్ అనమాట, జడ్ లాగా ఉంటుంది చూడండి. ఫస్ట్ లైన్లో ఏంటంటే దీన్ని దీన్ని కలపండి, జడ్ లాగా ఉందా లేదా? కాబట్టి ఇది ముక్త పదగ్రస్తం అవుతుంది. చాలామంది ఇక్కడ ఒక చిన్న సందేహం ఏంటంటే, సార్ మీరు బాగానే ఉంది ఇక్కడ, ఇది అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, ఇక్కడ మీరు మొదట్లో చెప్పారు కదా డాడా రెండు లైన్లు ఇచ్చి ఎండింగ్లో రెండు పదం కానీ లెటర్ కానీ సేమ్ ఉంటే మీరు అంత్యానుప్రాస పెట్టొచ్చు కదా అని అన్నారు కదా. మరి ఇక్కడ అదిగదిగో మేడ, మేడలో డా ఉంది, మేడ పక్కన గోడ, గోడలో డా ఉంది, దూడ గోడ పక్కన దూడ, దూడలో డా ఉంది, దూడ వేసింది పేడ, పేడలో డా ఉంది. అంటే నాలుగు లైన్లో ఎండింగ్లో చివర డా అనేటం ఉంది. ఇది అంత్యానుప్రాస చేయకూడదా? ఇది చాలామంది సందేహం. అంత్యానుప్రాస అనేటువంటి ఇక్కడ అక్కడ ఇచ్చిన ప్రశ్న ఆధారం ఆన్సర్ అంటే జ ప్రశ్న జాగ్రత్తగా చదివి దాని కింద సమాధానాలు చూడండి. సమాధానాలు చూసినప్పుడు ఆ సమాధానాల్లో ముక్త పదగ్రస్తము లేదా అంత్యానుప్రాస ఏదో ఒకటే ఇస్తాడు. అప్పుడు దాన్ని ఆధారంగా చేసుకుని పెట్టండి. ఒకవేళ ఒకవేళ రెండు ఇచ్చాడు అనుకోండి, ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే దీనికి ముక్త పదగ్రస్తమే పెట్టాలి. ఏం పెట్టాలి? ముక్త పదగ్రస్తమే పెట్టాలి. ఎందుకంటే మనకి రూల్ ప్రకారం ఏముంది? అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, ఇక్కడ మేడ ఉంది, ఇక్కడ మేడ ఉంది, ఇది మనకు రూల్. కాబట్టి ముక్త పదగ్రస్తమే పెట్టండి, అదే రైట్. అర్థమవుతుంది అనుకున్నాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. మళ్ళొకసారి ఈ పట్టిక మన స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏంటి వృత్యానుప్రాస, గీతలు గీతలు అంటే గీతలు గీతలు పెట్టుకున్నా ఎందుకు పెట్టానంటే అలా వేరు వేరు అంటే లెటర్ ఒకే లెటర్ మళ్ళీ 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 రిపీట్ అవుద్ది. అంత్యానుప్రాస రెండు గీతలు గీసి ఎండింగ్లో అంటే అంత్యం అంటే చివరి కదా, చివరిలో రెండు సేమ్ వస్తే దాన్ని అంత్యానుప్రాస. చేకానుప్రాస, చేకానుప్రాస ఎలా రావాలి? ఒక లైన్లో రెండు పదాలు కంటిన్యూషన్ రావాలి. లాటానుప్రాసలు ఏం రావాలి? ఒక లైన్లో ఎండింగ్లో మాత్రమే రెండు పదాలు, ఎండింగ్ ఎండింగ్లో మాత్రం రెండు పదాలు సేమ్ ఉంటాయి. యమకంలో ఎలా ఉంటాయి? ఒక లైన్లో పదాలు వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ ఇది వినండి. గంగ వేగంగా ప్రవహిస్తుంది, గంగ వేగంగా ప్రవహిస్తుంది, గంగ వేగంగా ఒక లెటర్ గ్యాప్తో ఉంది ఇక్కడ, కాబట్టి ఇది ఏమవుతుంది? ఏమవుద్ది? కాబట్టి యమకం అవుతుంది. తర్వాత ముక్త పదగ్రస్తం, ఒక లైన్ గీసి రెండు లైన్లు గీసుకుంటే ఫస్ట్ లైన్ ఎండింగ్, అదేవిధంగా రెండో లైన్ స్టార్టింగ్, ఇలా గీసుకున్నారనుకోండి మీకు ఈజీగా గుర్తొస్తుంది అనమాట, గుర్తుంటుంది కూడా, ఇక మర్చిపోరు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయం కానీ మీకు అర్థమైనట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.